క్యా వైపు నాకు క్యూపీఏ
ఏమైంది?
ఇక
Woodwards అండ్ చెప్పినా కదా.
మీరు ఏం చేస్తున్నారు చూడరా?
మాకు తెలియదు, ఇట్లా పట్టుకొని వచ్చి ఇట్లా చూపించిండు.
కాదు స్పందన, కాదు హారిక, మీరు మిమ్మల్ని నమ్మి పంపిస్తున్నా కిందికి. అది తాగిండా?
మేము లేము, మేము షాప్ కి పోయినాము.
నిజంగా తాగిండా?
రియల్ ఇగో.
నిజం ఇగో.
మూత కూడా ఆడ పడేసి ఓపెన్ చేసుకుని తింటుండే కదా.
మీకేమైనా పిచ్చా? చూసుకుంటా ఏంటి?
అగో
వెనక ముందు చూసుకోవాలి కదా, మీదకే తెచ్చినా అంటుండు. పూరా పీ అంటుండు చూసినావా?
పిచ్చా, మిమ్మల్ని నమ్మి పంపించిన హారిక నేను.
కరెక్ట్ అక్క, మమ్మల్ని పంపి పంపించిన ఆయన వింటుండ అసలు? నువ్వే చెప్పు.
ఏడవకొద్దునే ఆగు.
మన భయం ఉంది కదా.
ఆ భయం ఉందంటే మీరు చూడరు హారిక, నాకు చిన్న బాబు ఉండే కదా హారిక, నేను పైన తెచ్చిన కదా.
అడుగా నేను ఎవరు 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 తాగమన్నారు అడుగు మరి.
మంచిగా పిలిచి చెప్తున్నా అక్క ఇది తాగేసిండు అని. ఆయనకి ఏమైనా అయితే ఏం చేయాలి నేను?
मजाक कर रहे irfan, हॉस्पिटल जाएंगे.
కక్క వద్దు ఒకసారి, ఆయనకి ఏమైతుందో.
హారిక, ఇప్పుడు మీరు చూసుకోలేరు కదా, మిమ్మల్ని నమ్మనిగా నేను, అర్థమైందా? నమ్మి వదలను.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే irfan Woodwards మొత్తం తాగేసినట్టు వదిన మీద ప్రాంక్ చేస్తాం మేము.
మొత్తం తాగేస్తాడు. మమ్ ప్రాంక్ కरेंगे मम्मी के ऊपर
కరెంగే
करेंगे करें.
కరెంగే మూ
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
పర్ కరెంగే
అయితే नहीं वीडियो पकड़ते
వీడియో పకడతా. సరే ఆడ పెట్టేసి ఒకరు కూడా పెడదాం.
ఏడా పెడదాం ఆగు. ఇది మొత్తం ఇప్పి ఇందులో పోసేద్దాం.
గ్లాస్లో పోసేసి
ఈయనే ఉంటలేడు.
ఇప్పుడైతే ఈ గ్లాస్లో Woodwards మొత్తం వేసేస్తాం.
వేసి irfan తాగేసిండని చెప్పేద్దాం. ఇది మంచి క్లాస్ ఏనా?
మంచి గ్లాస్.
एक्टिंग करना, एक्टिंग करते, एक्टिंग करते,
యాక్టింగ్ కర్నా, యాక్టింగ్ करते
वीडियो करेंगे.
एक्टिंग करते।
हाँ, मम्मी के ऊपर प्रैंक करते करेंगे, प्रैंक
irfan मस्त करता एक्टिंग,
करेंगे.
करेंगे फ्रेंड्स।
ओके फ्रेंड्स,
irfan मस्त करता एक्टिंग। इधर बैठो।
मामा वीडियो करेंगे. ओके ओके, వడ్లే వడ్లే.
सुपर सुपर irfan acting करना, एक्टिंग ऐसा आ बोलो आ
एक्टिंग करना, प्रैंक करते ना. काय को पिया irfan तू पूरा
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
तू वीडियो करे तो चॉकलेट दिलाते, चिकन चिकन पफ खाएंगे, लॉलीपॉप खाएंगे.
चिकन चिकन पफ खाएंगे जाके. मैं जाके मम्मी को बुलाना, मम्मी के ऊपर प्रैंक करते.
हाँ నువ్వు పిలుచుకొని రా. ఆయన అట్లనే तू पकड़ तू पकड़ तू पकड़ो हाथ में तू
పోయి అలా మమ్మీ పిలుచుకొని వస్తా. ఇట్లనే డల్ డల్.
पकड़ो।
पकड़ना. ओके
అలా మమ్మీని పిలుచుకొని వస్తా.
काय को पी रे
irfan एक्टिंग करना, irfan एक्टिंग आ, आ करो।
ఇట్లా ऐसा करो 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 करो.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
अगो दोनों करेंगे.
కరో.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేరా మీరు తెలుసుకుంది?
ऐसा करो irfan, irfan अपन जाएंगे शॉप जाएंगे, ऐसा करो।
क्या irfan యాక్టింగ్ సూపర్ కడితే, irfan యాక్టింగ్ సూపర్ చేశాడు అనమాట.
आओ
ఇప్పుడు చూడు చెక్కరు irfan थोड़ा वांतिंग कैसा करते बताओ बताओ.
करो irfan, आ, करो।
हाँ
हाँ मम्मी के सामने करना, मम्मी के सामने।
मम्मी के सामने करना करते कैसे करते?
हाँ हाँ और
हाँ मम्मी पूरा पिए बोलो, ये पकड़ो पूरा पिए.
irfan ऐसा भी करना, आ, आ, करो।
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో. బోలో బోలో
సూపర్ ఉంటుంది వీడియో. బోలో బోలో బోలో.
సూపర్ ఉంటుంది వీడియో. బోలో బోలో గచ్చ బోలో సూపర్ ఉంటుంది video.
A few minutes later.
Super super
తెరతురా తెరతురా అమ్మా బోల్నా
వస్తుంది
వస్తుందా?
వస్తుందా?
వస్తుంది. యాక్టింగ్ చేయమని నేను అన్నా నువ్వు లేవన్నా, నిలబడు, కూసోకు.
పకడో పకడో పకడో. చేసింది చేసింది.
ఈడ కింద కూర్చుంటేనే.
వీడియో తీయడం కాదన్న, ఆయన తాగిండు చూసుకోలే కదా.
వీడియో తీసి డాడీకి చూపిస్తా అంటున్నావు, ఆయన తాగిండు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఎందుకు అయిపోయి irfan?
క్యా వైపు నాకు క్యూపీఏ
ఏమైంది?
ఇక
వుడ్వర్డ్స్ అండ్ చెప్పినా కదా
మీరు ఏం చేస్తున్నారు చూడరా?
మాకు తెలియదు, ఇట్లా పట్టుకొని వచ్చి ఇట్లా చూపించిండు.
చూడలే.
కాదు స్పందన, కాదు హారిక, మీరు మిమ్మల్ని నమ్మి పంపిస్తున్నా కిందికి. అది తాగిండని అట్లా చెప్తారు మీరు?
మేము లేము, మేము షాప్కి పోయినాము.
నిజంగా తాగిండా?
రియల్ ఇగో మూత కూడా ఆడ పడేసి ఓపెన్ చేసుకుని
నిజం ఇగో
మీకేమైనా పిచ్చా?
వింటుంటే కదా.
చూసుకుంటా
అగో
మీకు ఏమైనా పిచ్చా? వాళ్ళ డాడీకి ఫోన్ చేయండి.
కరా
ఇప్పుడు అన్నకెందుకు టెన్షన్ పెడతావు?
కాదు నాకు భయం అవుతుంది, చూడరా కొంచెం కూడా లేదా మీకు?
దరతోరా
మేము లేము కదా, షాప్ పోయినాం.
నాకు చిన్న బాబు ఉండు పైన, మీరు చూసుకుంటారని కిందికి పంపించిన మిమ్మల్ని నమ్మి. ఏమైంది హారిక? తాగిండని అంత ఈజీగా ఎట్లా చెప్తావు హారిక నువ్వు?
తాగిండు అని మాకు తెలియదు. ఆయన ఇప్పుడే వచ్చిండు మా దగ్గరికి బాటిల్ పట్టుకొని. ఆయననే చెప్తుండు
ఆయనకు ఫస్ట్ కడుపు నొస్తుందంట,
కాదు ఇప్పుడు ఏమైనా అయితే ఏం చేస్తావు?
కడుపు నొస్తుందంట.
కడుపు నొస్తుందంట ఫస్ట్.
మా డాడీ వచ్చి నన్ను అంటాడు. నేను చూసుకోవాలంటే
కావాలి కదా మేము షాప్ పోయినాము,
మళ్ళీ అదెందుకు ఇచ్చి పంపించినావు అక్క?
నేనెందుకు ఇచ్చినా?
మళ్ళీ ఎవరు తెచ్చి ఇచ్చిరు ఆయనకి?
వెనక ముందు చూసుకోవాలి కదా, మీదికే తెచ్చిన అంటుండు, పూరా పీ అంటుండు చూసినా.
కోన్లేమో పూర పియ్యే. నాకేమైనా
ఏడు సేమ్ వస్తుంది అక్క, జాగ్రత్త చూసుకోవాలా కానీ.
మళ్ళీ నన్నే అంటావు? నేను కిందున్నానా? నేను కిందున్నానా?
మనం ఏమున్నామా?
లేరా కింద?
మేము షాప్ పోయినాం వద్దే,
మరి తాగి మరి తాగిందని ఎట్లా అట్లా చెప్తుర్రు?
ఆయననే చెప్తుండు వచ్చి అడుగు కోన్ పోలే.
ఆయననే చెప్తుండు.
నువ్వు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చివరికి నా దగ్గరికి వస్తావు అని తెలుసు.
ఒక్కరు.
మిమ్మల్ని నమ్మి పంపించిన హారిక నేను.
కరెక్ట్ అక్క, మమ్మల్ని పంపి పంపించిన ఆయన వింటుండ అసలు? నువ్వే చెప్పు.
ఏడవకొద్దే ఆగు.
మన భయం ఉంది కదా
భయం ఉందంటే మీరు చూడరు హారిక, నాకు చిన్న బాబు ఉండే కదా హారిక, నేను పైన వచ్చిన కదా.
అడుగా నేను ఎవరు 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 తాగమన్నారు అడుగు మరి.
మంచిగా పిలిచి చెప్తున్నా అక్క ఇది తాగేసిండు అని. ఆయనకి ఏమైనా అయితే ఏం చేయాలి నేను?
ఆయనకి ఏమనిపిస్తుంది ఒకసారి అడుగు కదా, ఆయన ఏం చెప్తలేడు, సైలెంట్ ఉండు.
కాయకు కోన్ పియబోలేవో నై పీనా అగో నువ్వే చెప్పినావు అని చెప్తుండు.
ఏ మేము లేమొద్దు,
మేము కూడా లేము, ఇంకా తిడుతున్నామని మా పెళ్ళి చెప్తుండే నేను తెలుసా?
నిజంగా చూసిండు ఆయన తాగడం?
చూసినాం అక్క.
వచ్చేసరికి మంచిగా తాగేస్తుండు.
తెలుసా?
అరే
మొన్ననే కొత్తది కొన్నా, ఫుల్ బాటిల్ ఉండే అది. అందుకే ఏమైనా అయితే ఏం చేయాలి నేను ఇప్పుడు?
बोलो पेट कुछ भी दर्द दे रहा है irfan.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
హాస్పిటల్
తీసుకోదాం రండి.
పాప తీసుకోపోదాం
నడు హాస్పిటల్.
నాకు భయం అవుతుంది, ఏమైనా అయితే ఏం చేస్తావు చెప్పు?
పోయి వాంతింగ్ అన్నా చేస్తాడేమో. ఆ బర ఆ బర
కక్కు నోట్లో ఏళ్ళు పెట్టిండ్రి.
వాంతింగ్ కరో, వాంతింగ్ కరో పూరా కరో irfan. అరే పేట్ దర్ద్ హోతా కరో.
వామిటింగ్ కరంట ఆయన చిన్న బాబు హారిక, అట్లా ఎట్లా చేస్తాడు వామిటింగ్ చేయ వామిటింగ్
కాదు, నోట్లో వేసి కక్కు పిస్తారు కదా.
తీసేస్తారు.
ఎట్లా తీస్తారు? ఫస్ట్ ఈడ కక్కు పియ్యు, మస్తు సేపు అవుతుంది ఇప్పటికే.
కరో లా కరో పానీ పీతే
వాటర్
సరిపోయారు ఇద్దరును.
ఇప్పుడు అన్నకేం చెప్తాం వద్దే, భయం అవుతుంది నాకు.
మీరు మిమ్మల్ని నమ్మి పంపించిన కదా, నాది తప్పు, అర్థమైందా? రేపటి నుంచి రాడు irfan. జర్రా చిన్న బాబు జర్రా కొంచెం
ఒక్క దగ్గర కూర్చోడు.
అట్లుంటది మనతోని ముచ్చట.
తిరుగుతాడు పైకి కిందికి. లా కరో irfan, హాస్పిటల్ జాయేంగే.
కక్కు పియ్యొద్దు ఒకసారి, ఆయనకి ఏమైతుందో.
హారిక, ఇప్పుడు మీరు చూసుకోలేరు కదా, మిమ్మల్ని నమ్మనిగా నేను, అర్థమైందా? నమ్మి వదలను.
కైకు పీతే irfan దేకే.
మీరు ఏం చేసింది స్పందన?
మేము షాప్ అయినా మధ్య చెప్తున్నాం కదా.
అగో ఏడుస్తుందో, ఆయనకి ఏమేమైతుందో కడుపులా.
ఆయన క్యా హువా బేటా?
మొత్తం తాగిందని మంచిగా పిలిచి చెప్తున్నా నన్ను.
క్యా హువా బోలో?
क्या वो दर्द हो रहा? हॉस्पिटल जाएंगे, चलो जाएंगे.
మరి తీసుకోవాలి కదా, తీసుకోకుండా ఎట్లనే ఉంటే ఏం చేస్తావు?
తీసుకపోదాం మరి, నడుండ్రి. ఒక మాట అన్న ఫోన్ చేసి చెప్దామా?
జాయేంగే హాస్పిటల్ జాయేంగే, సై भी पूरा पी लिया.
జాయింగే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు? You are really a god gifted child.
తాగింది మరి ఆయన ఎంత మంచిగా చెప్తున్నా అదే కదా హారిక, తల్లిని కదా నేను, నాకుంటది బాధ.
ఆగు చూసినా మాకు కూడా ఇట్లా వచ్చిస్తేనే చెప్పిండు, అందుకే నీ దగ్గరకు వచ్చినాం చెప్పు.
బాటిల్ పట్టుకొని ఆ, చూసినాం,
ఈడికి వస్తే ఆయన బాటిల్ పట్టుకొని వచ్చింది, మీరు చూసిండ్రా?
చూసినాము, మొత్తం తాగి
ఆ మరి తాగుతుంటే ఏం చేసిండ్రు?
తాగేసినాక
తెచ్చిండు, తాగి డబ్బా తెచ్చిండు.
పారవేసిండు.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
చూసినావా, ఆయననే చెప్తుండు కదా పియా, ఆయన అయితే అబద్ధం చెప్పాడు కదా.
మాకు కూడా అట్లనే చెప్పిండు అక్క, అందుకే మేము నీకు వచ్చి చెప్పినాం తెలుసా.
మేము ఏడ నమ్మినాం అంతే.
నాకు టెన్షన్ అయింది. నడు మరి హాస్పిటల్ తీసుకోదాం, ఇంకెందుకు ఇంత లేట్ చేస్తుండ్రు?
ఒక మాట అన్న ఫోన్ చేసి చెప్పు పోదాం కానీ.
ఎందుకు నన్ను తిట్టనికా? హాస్పిటల్ తీసుకుపోయినాక ఫోన్ చేసాం, ఇప్పుడు ఏమొద్దు అన్నకి. నన్ను ఉంచనియాడు మరి, ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా అంటాడు.
ఏ irfan సచ్ బోలా పిఏ, సచ్
నేను మీ పేరే చెప్తా, అర్థమైందా?
సచ్ బోలో పియే పియే
బోలా irfan పిఏ, సాయిమ బోలో పిఏ అంటుండు చూడు.
నేను మీ పేరే చెప్తా, నాకైతే తెలియదు.
కైకు బేటా కైకు పియే అమ్మా వే కరో వే కరో.
ఇగో వీళ్ళే చూసుకుంటా కూర్చుండ్రు, నాకైతే తెలియదు. నేను బాబుని చూసుకుంటా కూర్చున్నా పైన అని చెప్తా.
ఏం చేస్తుంటే ఏమో ఈయన irfan అయితే.
ఇంకా మీ ముఖాలకి వీడియో ఎందుకు తీస్తుండ్రు? ఆయనకు చూపెట్టి నన్ను తిట్టనికా, తిప్పియనికా?
మరి చెప్పాలా కదా.
ఏంది చెప్పాలి హారిక ప్రతిదీ?
ఒక మాట ఇప్పుడు వీడియో తీసుకుంటే మరి అన్న కూడా తెలుస్తుంది.
వద్దు వీడియో తీయకండి, ఆపేసండి వీడియో. ఆయన చూస్తే నన్ను తిట్టాడా? చూసుకోవా చేయవా అని
అన్న
ఇప్పుడు ఒకసారి తిడితేనన్నా నెక్స్ట్ టైం చూసుకుంటావు కదా అక్క.
అటు ఇటు చేసి ఎట్లా ఎట్లా తిట్టిపియాలా అని. అవునా, అటు ఇటు చేసి ఎట్లా తిప్పియాలని చూస్తుండ్రు మీరు.
ఇప్పుడు వీడియో తీసుకుంటే అన్న కూడా ఇక్కడ ఏమైతుందో తెలుస్తుంది. అన్న కూడా ప్రతి ఒక్కటి చెప్పమంటే మేము మెడికల్ చెప్తాం, వీడియో ఉంటే ప్రూఫ్ ఉంటుంది కదా.
నేను హాస్పిటల్ తీసుకొని పోతున్నా, మీరు రాకండి, కూర్చొని ఫోన్లలో మూతులు పెట్టుకుంటూ కూర్చోండి, పిల్లల్ని పట్టించుకోకుండా.
ఫోన్లలో మేమెందుకు మూతిలు పెడతాం అక్క?
అవును మరి మరి ఫోన్లలో మూతులు పెట్టిండ్రు కాబట్టి అది తాగేసిండు.
ఇప్పుడు చూడండి వచ్చి చెప్పినామా?
చూస్తే తాగకపోతుండే.
ఇప్పుడు వచ్చి చెప్పినాము కదా అక్క, తాగిండని.
జర్రా పొద్దంతా చూసుకుంటారా మీరు? కొంచెం ఒక గంట సేపు వదిలితే అంతే.
irfan హాస్పిటల్ జాయింగే నాకు జాయింగే అంటుండు ఆయన.
అది కూడా బాబు లేచి సతాయించినప్పుడు
మరి తీసుకుపోదాం మరి.
తీసుకోదాం నడవండి.
సీరియస్ అయిపోతుంది, మనకి గుర్తుంది చూద్దాం.
వదిలే ఒకసారి ఇక్కడ రావా, దా ఫోన్ చేద్దాం దా.
డాక్టర్ ఫోన్ చేసి వస్తాడా? అన్నకు అన్నకు ఫోన్ చేసి పిలిపిద్దాం దా.
ఇక్కడ దగ్గరలో ఒక హాస్పిటల్లో అన్నకు తెలిసిన డాక్టర్ ఉండరు కదా, ఫోన్ చేద్దాం. ఎందుకు ఆడదాకా పోవడం మనం?
ఏంది డాక్టర్ ఫస్ట్ ఫోన్ చేసి కనుక్కుందాం అంటున్నారా?
డాక్టర్ని రమ్మందాం, వస్తారు, అన్నకు తెలిసిన ఉన్నాడు కదా.
తూ సైడ్ మే పియా.
అన్నకు అసలు అన్నకు అసలు తెలియని అంటే మళ్ళీ అన్నకు ఫోన్ చేసి అడుగుదామంటారు.
అగో ఇక అడుగుదామా?
ఏం చెప్పిపోతారు అన్న చెప్పనీకి?
అరే ఒరుకో కుర్తు సైడ్ మే పియా.
ఏం దొరకవద్దు
ఆయన ఏం తాగలే అక్క, మేము వీడియో చేసి సైడ్ మే పియా.
అలా రాలేడు, మేము ఉత్త చేసినాం.
అరే ఏంట్రా ఇది?
ఇష్టం అదంతా
దా చూపిస్తావు గ్లాస్.
చంపేస్తున్నారు హారిక.
గ్లాస్
మీకు ఏం దొరకలేదా? వీడియో ఇదే దొరికిందా? అడ్డమైన వీడియో.
ఇగో ఇది Woodwards గ్లాస్ ఉంది, తాగుపిస్తావా?
మేమే నీకు వాసన ఇగో మీద వాసన రావాలని చూసిన ఒక్క irfan అంటే ఎంత ప్రేమ చూసిన చిన్న
తాగు, నీకు తాగిపిస్తా తాగు.
ఇగో అయినా చూసినా
ఇగో ఎట్లా ఏడు చేస్తుంది
ప్రేమ కాదు, భయం కదా, చిన్నపిల్లలు కదా, ఏమన్నా అయితే ఎట్లుంటుంది చెప్పు.
కానీ
కొంచెం కూడా పట్టించుకోకు.
irfan. ఏ మేము మస్తు జాగ్రత్త చూసుకోమక్క, చెప్పక్క.
చూసుకుంటారు కానీ ఒకటేసారి తాగేసి. జాను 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 మారింగ్ మారింగ్.
మేము మస్తు మంచిగా చూసుకుంటాం అక్క, కంటే మంచిగా మేమే చూసుకుంటాం.
మమ్మీకి ऊपर करते ప్రాంక్.
ఆయననే చేద్దామన్నాడు, అడుగు మమ్మీకి ऊपर ప్రాంక్ కरेंगे.
అబ్బా झूठ बोले మళ్ళీ ఫ్రెండ్స్ బేకరీ जाएंगे.
ఇప్పుడు झूठ बोले वीडियो में देखो ఫ్రెండ్స్.
అమ్మా మెల్లగా నిమ్ముకుంటుంది అంటుండు.
కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా. I love you.
पापा के ऊपर प्रैंक करेंगे, मम्मी के ऊपर,
నాకు మొత్తం ఇట్లా టెన్షన్ అయిపోయింది తెలుసా, చల్ల చెమటలు వచ్చేసినాయి నాకు, భయం కదా మొత్తం తాగేసిండంటే.
पापा के ऊपर करेंगे, मम्मी के ऊपर.
मम्मी के ऊपर,
అమ్మో నై కరెంగే అంట.
మరి
पापा के ऊपर.
అమ్మో ఒకటే ఏడుస్తూనే ఉంది ఏడుస్తూనే ఉంది
ఎవరికైనా టెన్షన్ ఉండదా మరి?
ఏ కాదు
ఉంటదిగా.
చిన్నపిల్లలు మొత్తం తాగేసిండంటే మొత్తం ఇగో ఎట్లా అయిపోయినాయి నేను.
ఉత్తా మేము
మేము కూడా
అంటే మేము ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి అట్లా వీడియో చేసినాం అనమాట. అంటే ఇప్పుడు
చాలా మంది పిల్లలు ఇట్లా తాగేస్తారు కదా
అంటే అనుకోకుండా ఏముంటాయి వాళ్ళకి తెలియదు కదా.
వాళ్ళకి అందకుండా పైన పెట్టండి చిన్నపిల్లలు ఉన్న దగ్గర. ఒక చిన్న మెసేజ్ లాగా ఇచ్చినారంట, కానీ నాకేమో టెన్షన్ అయిపోయింది నిజంగా.
అంటే ఇప్పుడు చిన్నపిల్లలకి అవి ఏం తెలుసు ఇది అది ఇది అని చెప్పి వాళ్ళు తీసుకొని నోట్లో పెట్టేసుకుంటారు కదా.
ఏమున్నా టానిక్స్ అయినా ఏమున్నా పైన పెట్టండి, వాళ్ళకి అందకుండా వాళ్ళని చూస్తూ ఉండండి, అబ్జర్వ్ చేస్తుండండి.
ఇక ముందే Woodwards అంటే ఇష్టం irfan, డైలీ తాగుతాడు.
అది డైలీ తాగుతాడు నార్మల్గా.
అది స్వీట్ ఉంటుందని ఎవరైనా తాగేస్తారు, కానీ అందుకే అదేంది చూస్తుండండి, అబ్జర్వ్ చేస్తుండండి పిల్లల్ని. కొంచెం పెద్ద అయ్యేదాకా కేర్ఫుల్గా చూసుకుంటే చాలు, పెద్ద అయినాక వాళ్ళే మనల్ని చూసుకుంటారు.
పోయిందా బాధ?
నువ్వైతే చాలా ఏడ్చినావు, సారీ.
సో పాప మస్తు చేసింది సారీ అక్క, జస్ట్ వీడియో కోసం చేసినాం అనమాట. అంటే ఒక మెసేజ్ ఇవ్వడానికి చేసినాం, అంటే అందరు జాగ్రత్తగా ఉండాలి, అంటే పనులలో వాడి మర్చిపోతారు కదా.
కానీ ఏం లేదు, నాకు ఒక ఒక సైడ్ ఆయనకి ఏమైనా అయిపోతుంది అని టెన్షన్, ఒక సైడ్ అన్న నన్ను తిడతాడు చూసుకోవచ్చు అని. అది కూడా
కంటిన్యూ ఇట్లా కళ్ళల్లో నీళ్ళుగో ట్యాప్ లెక్క పోతుంది.
అంటే అందరూ పనులలో పడి పిల్లలను కొంచెం మర్చిపోతారు.
మర్చిపోతారు.
సో అట్లా కొంచెం కేర్ఫుల్గా చూడాలి.
పనులు పక్కన పెట్టేయండి, కావాలంటే వాళ్ళు వండుకున్నప్పుడు వేసుకోండి, కానీ పిల్లల్ని ఫస్ట్ పట్టించుకోండి త్రీ ఇయర్స్ వరకు అయితే మెయిన్. మొన్న కూడా ఒక ఇష్యూ అయింది మా రిలేటివ్స్లోనే, చిన్న బాబు two and half years balcony నుంచి స్లిప్ అయి కింద పడిపోయి చనిపోయిండు. అట్లా అది కేర్ఫుల్గా ఉంటే అట్లా కాకపోతుండే, చూసుకుంటుండాలి.
సో అట్లా అందుకని మేము కూడా చిన్న మెసేజ్ అంతే.
అట్లా అని ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల irfan కొంచెం పట్టించుకుంటలేను, ఇగో వీళ్ళ మీద నమ్మకంతో కింద వదులుతా. అట్లాంటిది ఈరోజు చూడలే అని తిట్టినా మిమ్మల్ని కూడా, సారీ ఏమనుకోకండి.
అయ్యే నువ్వెందుకు మాకు సారీ ఎప్పుడు?
ఏ ఏం లే, వీడియో కోసం జస్ట్ ఒక మెసేజ్ కోసం చేసినాం అంతే అక్క, జాగ్రత్త చూసుకోవాలని.
మేమే సారీ చెప్పాలి నిన్ను నేర్పించినందుకు.
అంటే నువ్వు మాకు మొన్న చెప్పినావు కదా ఇట్లా ఇష్యూ అయింది అని చెప్పి, సో సరే ఇట్లా కంటెంట్ వస్తుంది కదా అని చెప్పి చేసినాం అంతే.
ఏం లేదు, త్రీ ఇయర్స్ వరకు వాళ్ళని కాపాడుకుంటే చాలు, వాళ్ళే మనల్ని చూసుకుంటారు పెద్ద అయినా.
ఇంకా మేమే సారీ చెప్పాలి నీకు నేను నేర్పించినందుకు.
అక్క అయితే ఎప్పుడెప్పుడు రెడీగా ఉంటాయి అనమాట. అక్క కీడ ఏమైనా పిల్లలు ఏదైనా ఇట్లా చెప్పంగానే ఎమోషనల్ అయిపోతుంది అనమాట.
ఏం లేదు, మొన్న కూడా మొన్న కూడా తిట్టిన హారికని, ఎందుకంటే స్కూల్లో అట్లా అట్లా వదిలేసి వచ్చినావు నువ్వు ఏడుస్తుంటే అని.
కానీ టీచర్ చెప్పింది అనమాట.
మస్తు ఏడుపు వచ్చేసింది నాకు. అదేందో పిల్లలంటే చాలా ఇష్టం నాకు.
ఓకే బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాం.
బాయ్.